ఒక బడి కట్టించింది ఎవరు లేరు. లేని విషయాన్ని మీరు ఎలాగ ఊహించుకోగలుగుతారు? మీరు చూసిందల్లా వక్ఫ్ భూములంటే అమ్మేయడం చూశారు. ఈరోజు దేవుడు భూమి ప్రజల కోసం అంకితం చేస్తున్నాం. అది తెలుగుదేశం పార్టీ. ముస్లిమ్స్కి పట్టించుకోరు. ఈరోజు ఒక చిన్న మాట చెప్తా. అమెండ్మెంట్ వచ్చేసింది, ఈ అమెండ్మెంట్ వస్తే మన ఆస్తులు పోతాయి. ఈరోజు మీకు చెప్తున్నా, ప్రతి సంక్షోభంలో కానీ, ప్రతి సంక్షోభంలో కానీ మనసుతో పనిచేస్తే దాని నుంచి చేసుకోవచ్చు, మలుపు చేసుకోవచ్చు. ఈరోజు ఇదే వక్ఫ్ అమెండ్మెంట్ యాక్ట్ రాకముందు 60,000 ఎకరాలు ఉన్న వక్ఫ్ బోర్డుకి ఈ ఉమ్మీద్ యాక్ట్ వచ్చిన తర్వాత రాత్రింపగళ్ళు కష్టపడి ఎక్కడ ఉంది, ఏ ఊర్లో ఉంది.